హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారు ఆశీస్సులందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు అతి కొద్ది రోజుల్లోనే అతిపెద్ద మొత్తంలో డబ్బు అందబోతుంది. అశ్రద్ధ చేయకుండా నన్ను నమ్మి ఒకసారి ఇది విను తల్లి, నీకు పూర్తిగా అర్థమవుతుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామండి. ఎప్పుడైనా కానీ మన జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మనుషుల మధ్య ప్రేమ అనురాగాలు అనేటివి చాలా ముఖ్యం. ఏదైతే మనం కష్టంలో ఉన్నా కానీ, లేదంటే సంతోషంలో ఉన్నా కానీ మన చుట్టూ నలుగురు ఉంటే అది ఒక ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. అయితే బాబాగారు ఇదంతా ఎందుకు చెప్పాలని అనుకుంటున్నారో మనం తెలుసుకుందామండి. ప్రతి మనిషికి ఎప్పుడైనా కానీ ప్రేమ అనురాగం మొదటి స్థానంలో ఉండే గురువు అనేది రెండవ స్థానంలో ఉంటుంది. ఆ డబ్బు మీదే జీవితం అనేది అంతా కూడా ఆధారపడి ఉంటుంది. నీకు డబ్బు పరంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు. నీ జీవితంలో ధనం అనేది లేకపోతే ఎంతో మంది దగ్గర అవమానాలు పడ్డావు. నువ్వు కోరికలను దిగమంగుకొని ఇప్పుడున్న జీవితాన్ని నెట్టుకుంటూ వస్తున్నావు. శ్రమ చేసినా కూడా నువ్వు ఊహించిన ధనం అనేది రాకుండా ఉంటుంది. దీనంతటికీ కూడా కారణం ఏమిటి అనేది నేను నీకు ఈ సందేశం రూపంలో అందిస్తానమ్మా. బాబాగారు చెప్పబోయే సందేశాన్ని ఎవరు కూడా బాబాగా భక్తులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారి ప్రతి మాట కూడా చాలా విలువైనది, అమూల్యమైనది. ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే కానీ బాబాగారి సందేశం వినగలుగుతున్నామండి. కాబట్టి మన జీవితంలో చక్కదిద్దుకోవాల్సిన కొన్ని చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న మార్పులు అనేటివి మనం చేసుకుంటే జీవితం మనం కోరుకున్నట్టుగా ఉంటుందని. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఈ చిన్న కథ రూపంలో తెలుసుకుందామండి. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి మీరెవరు కూడా కథను స్కిప్ చేయకుండా వినండి. వింటే బాబాగారు చెప్పే సందేశంలో పరమార్థం ఏంటో అర్థమవుతుందండి. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉన్నారనమాట. ఆయనకి నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులకి వయసు వచ్చిన తర్వాత నలుగురికి కూడా పెళ్ళిళ్ళు చేసేస్తాడనమాట.
నలుగురు కూడా ఒకే ఇంట్లో కలిసి అన్యోన్యంగా ఉంటారు. ఆ పెద్ద ఆయన కష్టజీవి, ఎంతో కష్టపడి ధనాన్ని సంపాదించాడు. నువ్వు వ్యాపారాలు పెట్టాడు. ఆయన కూర్చొని తిన్న తరగని ఆస్తి అనేది సంపాదించేశాడు. ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడనమాట. అయితే ఒకరోజు పెంద్రకాలనే భోంచేసేసి పడుకుంటాడు. నిద్రపోతుండగా లక్ష్మీదేవి ఆయనకి కలలో కనిపిస్తుంది. అమ్మ ఏమంటుందంటే, నాయన ఇప్పటికీ కూడా నేను నీతోనే ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను నీతోనే ఉంటున్నాను. ఒకే చోట నిలకడగా ఉండటం నాకు సాధ్యం కాని పని. నువ్వు చాలామంది పేదవాళ్ళని పైకి తీసుకురావాలి, వారికి ధనాన్ని ప్రసాదించాలి. కనుక నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అని లక్ష్మీదేవి ఆయనకి చెబుతుంది. అంతలోనే ఆయన లక్ష్మీదేవితో ఇలా అంటాడు, తల్లి నువ్వు నాతో ఉండబట్టేనే నేను ఇంత సంతోషంగా ఉంటున్నాను, కానీ నిద్రపోతున్నాను. నలుగురు కూడా నాకు విలువ ఇస్తున్నారు. మా జీవితాలన్నీ ఆనందంగా గడుపుతున్నాము. సడన్గా నువ్వు వెళ్ళిపోతే నా ధనమంతా వెళ్ళిపోతుంది కదా తల్లి. నువ్వు కష్టాల్లోకి నెట్టాలని అనుకుంటున్నావా? నీ అభిప్రాయం ఏమిటి తల్లి? దయచేసి నన్ను నా ఇంటిని వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవద్దు తల్లి అని వేడుకుంటాడు. లక్ష్మీదేవి ఇలా అంటుంది, నాయన ఇరవై ఐదు సంవత్సరాలు నేను నీతో ఉన్నాను కాబట్టి నేను నీకు ఒక వరం ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈ ఒక్క వరాన్ని ఉపయోగించుకో. నువ్వు ఏది కావాలి అని నువ్వు అడిగితే అది నేను నీకు ప్రసాదిస్తాను. కాబట్టి ఆ ఒక్క వరాన్ని నీకు ఇచ్చేసి నీ ఇంటి నుండి వెళ్ళక తప్పదు అని అంటుంది అమ్మవారు. అప్పుడు పెద్ద ఆయన బాగా ఆలోచించుకుంటాడు. అప్పుడే అమ్మ ఒకే ఒక వరం ఇస్తా అని అంటుంది. మరి నేను ఏం వరం అడగాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఏమిటి నాయన ఆలోచిస్తున్నావు, వరం అడుగు నాయన అని అంటుంది. అప్పుడు అతను ఇలా అంటాడు, ఉన్నట్టుండి మిమ్మల్ని వరం అడగాలి అంటే నేను మిమ్మి అడగాలి, రోజు సమయాన్ని ఇవ్వండి తల్లి. నా కుటుంబ సభ్యులతో సమావేశం జరిపి ఏదైతే కోరుకుంటారో ఆ వరాన్నే నేను ఇవ్వ అడగాలి అని అనుకుంటున్నాను. నా మీద దయ ఉంచి ఒక్కరోజు సమయాన్ని ఇవ్వండి తల్లి, రేపు మీకు సమాధానం చెబుతాను అని అంటాడనమాట. సరే అని చెప్పి లక్ష్మీదేవి ఆయన మాటకు గౌరవించి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుండి ఆయనతోనే ఉంది కాబట్టి ఒక్క మాట కూడా అమ్మవారు వినాలని అనుకుంటుంది. ఉదయం అయిన తర్వాత ఆ పెద్ద ఆయన అందరినీ కూడా ఒక గదిలోకి పిలిచి, నాకు ఈ విధమైన కల వచ్చింది, మనం త్వరలోనే పేదవారం అయిపోతాము అని చెప్పి కోడళ్ళతోటి కొడుకులతోటి చెప్తాడు.
వాళ్ళు ఇలా అంటారు, అదేంటి మావయ్య గారు, మనం చాలా ధనికులం కదా, మనకు చాలా వ్యాపారాలు ఉన్నాయి, చాలా మంది నా కింద పనిచేస్తున్నారు, ఈ ఊరిలోనే ఎంతో పెద్ద బిజినెస్ కదా మనది, మనం ఎందుకు పేదవాళ్ళం అవుతాము, మనకి ఆదాయం చాలా ఎక్కువగా వస్తుంది కదా అని అంటాడనమాట కో కోడళ్ళు. లేదమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు మనతో ఉంది కాబట్టే మనం ధనికులుగా ఉన్నాము. ఆ అమ్మవారు స్వయంగా నాకు కలలోకి వచ్చి వదిలి వెళ్ళిపోతాను అని చెప్పింది. మనం ఎంతటి అదృష్టవంతులమైనా కానీ అనుగ్రహం ఉంటేనే కదా మన దగ్గర ధనం అనేది ఉండేది అని కోడళ్ళతో చెప్తాడనమాట. ఎప్పుడు కూడా ధనవంతుడిగా ఉండాలి అంటే అమ్మవారు ఒక కోరిక కోరుకోమని చెప్పింది. నేను మిమ్మల్ని సంప్రదించి అమ్మవారిని ఆ వరం అడగాలని అనుకుంటున్నాను, నాకు సలహా ఇవ్వండి అని చెప్పి పెద్ద కోడల్ని అడుగుతాడు ఆ పెద్ద ఆయన. పెద్ద కోడలు ఇలా అంటుంది, మామయ్య గారు, మనం ఎప్పుడు కూడా చనిపోయేంత వరకు కూడా ధనవంతులుగా ఉండాలి అంటే మనం ఇంకా పెద్ద పెద్ద వ్యాపారాలు మొదలు పెట్టాలి అని వరం అడగండి. ఎందుకంటే పెద్ద వ్యాపారాలు చేయడం వలన పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయి. అలా రావటం వలన ఎప్పుడు ధనికులుగా ఉంటాము అని పెద్ద కోడలు చెప్తుంది. ఇక రెండవ కోడలు అడుగుతాడు. రెండవ కోడలు ఏం చెప్తుంది అంటే, మామయ్య గారు, ఎక్కువ ఖరీదైన రత్నాలను, వజ్రాలను, బంగారాన్ని ఇలా విలువైన వాటిని ఇమ్మని అడగండి. ఎందుకంటే మన దగ్గర ధనం లేకపోయినా ఆ వజ్రాలు వైడూర్యాలు అమ్ముకుంటే ఎక్కువ మొత్తంలో ధనం అనేది వస్తుంది. కాబట్టి అమ్మవారిని మీరు ఈ కోరిక అడగండి మామయ్య గారు అని రెండవ కోడలు చెప్తుంది. మూడవ కోడల్ని అడిగితే, మామయ్య గారు, ఈ ఊర్లో ఉన్న సగం భూమిని మనకి ఇచ్చేయమని అడగండి. అంటే భూమి ఉంటే మనం చక్కగా పంట పండించుకొని మనం తినవచ్చు, మిగిలినది అమ్ముకోవచ్చు అని చెప్తుందనమాట. ఇక నాలుగవ కోడల్ని అడుగుతాడు, తల్లి నీ నిర్ణయం ఏంటి అని అనేసరికి నాలుగవ కోడలు ఏమంటుందంటే, మామయ్య గారు, రూ మీరు భూముల మీద పడవద్దు, మీ వ్యాపారాలు అడగవద్దు, వజ్రాలు బంగారాలు వైడూర్యాలు కూడా అడగవద్దు. బ్రతికినంత కాలం పంటే మీరు అత్తయ్య గారు, నలుగురు కుటు కొడుకులు, నలుగురు కోడళ్ళు, పుట్టబోయే పిల్లలు అందరూ కూడా బ్రతికినంత కాలం ఏ మనస్పర్ధాలు రాకుండా, ఏ గొడవలు రాకుండా, ఏ కారణం చేతనైనా కూడా మాకు మధ్య గొడవలు అనేటివి రాకుండా, నా మధ్య ఎప్పుడు కూడా ఆ ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవేవి కూడా తగ్గకుండా జీవితాంతం ఎటువంటి స్వార్థాలు అనేటివి లేకుండా ఆనందంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి వరం అడగండి మావయ్య గారు అని చెప్తుంది. నలుగురు కోడళ్ళు సమాధానం వెళ్ళి ఆ పెద్ద ఆయన భోజనం చేసి రాత్రి అవుతుంది కాబట్టి పడుకుంటారు.
ఇక అమ్మవారు అన్నమాట ప్రకారమే పెద్ద ఆయన కలలోకి వస్తుంది. నాయన, ఆలోచించుకున్నావా? ఏం వరం అడగాలని నిర్ణయించుకున్నావా అని అడుగుతుంది. అయితే పెద్ద ఆయన ఇలా అంటాడు, అమ్మ లక్ష్మీదేవి, మాకు ధనం వద్దు, వజ్రాలు వద్దు, వైడూర్యాలు వద్దు, వ్యాపారాలు వద్దు. మేము అడిగిన కోరిక ఏంటంటే అసలు నిన్ను బ్రతికినంత కాలం నా బిడ్డలు, నా భార్య, నా కోడళ్ళు, నా మనవలు, మేమందరం కూడా బ్రతికినంత కాలం కలిసి మెలిసి అన్యోన్యంగా ఒకే చోట ప్రేమానురాగాలతో ఆనందంగా ఉండేలాగా వరాన్ని ఇవ్వు తల్లి అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారు, అయ్యో పెద్ద ఆయన, నేను ఏమని అడగమని చెప్పాను, నువ్వు ఏమని అడుగుతున్నావు? బాగా ఆలోచించుకో. ఎందుకంటే ఒకే ఒక వరం నేను నీకు ఇస్తున్నది. ఈ వరాన్ని సద్వినియోగపరచుకో. ఇటువంటి వరాలు ఎందుకు అడుగుతున్నారు? అవసరమైతే మరొక రోజు సమయాన్ని నీకు ఇస్తాను. ఆ రోజు కూడా నువ్వు అదే ఆలోచించుకొని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని వరాన్ని అడుగు అని అమ్మవారు అంటుంది. అప్పుడు పెద్ద ఆయన, లేదమ్మా, నేను ఏదైతే వరం అడిగానో ఆ వరం ఒకటి ఇస్తే సరిపోతుంది అని అంటాడు. అప్పుడు అమ్మవారు, అయితే పెద్ద ఆయన, నేను ఒక మాట చెప్తాను విను. ఇరవై ఐదు సంవత్సరాలు నేను నీతోనే ఉన్నాను కదా, ఇకపై కూడా నేను మీతోనే ఉండాలి ఉండాలనుకుంటున్నాను. మీ ఇంట్లో ఉంటాను. మీకు ఇంకా ఏ వరాన్ని కూడా నేను ఇవ్వట్లేదు అని ఆ అమ్మవారు చెప్తుంది. అమ్మవారు అలా అనేసరికి పెద్ద ఆయన చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ అమ్మవారు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకుందో అని అడుగుతాడు. ఎందుకు తల్లి వెళ్ళిపోతానని అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ఉంటానని అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వు నిర్ణయం ఎందుకు మార్చుకున్నావు? నాకు సమాధానం చెప్పు తల్లి అని అడుగుతాడు. అందులో సమాధానం చెప్పడానికి ఏముంది తల్లి? ఎప్పుడైతే కుటుంబ సభ్యులందరూ కలిసి ఎటువంటి స్వార్థాలు పక్షపాతాలు లేకుండా సంతోషంగా చక్కగా కలిసి సంతోషం మెలుక ఉంటే ఆనందంగా ఉంటారు. వారి యొక్క ప్రేమ అనేది రెట్టింపు అవుతుంది. అలా ప్రేమ అనురాగాలు ఉన్న ఇంట్లో ఎప్పుడు కూడా నవ్వులు అనేవి చిందిస్తూ ఉంటారు. అదే విధానంగా ఏడుపు అనేది వారి ఇంట్లో ఉండదు. అందుకనే నేను మీ ఇంట్లోనే ఉండాలని అనుకుంటున్నాను. మీ కుటుంబీకులకు చాలా పెద్దది. మీరు ఎటువంటి కల్మషం లేకుండా చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతున్నారు. ఇటువంటి ఇంట్లోనే నేను ఉండాలి అని చెప్పి ఆ పెద్ద ఆయనకు అమ్మవారు సమాధానం చెప్తుంది. ఇక ఆ పెద్ద ఆయన ఇలా అనుకుంటాడు, చాలా సంతోషం తల్లి అని అనుకుంటాడు. అయితే మన బాబా గారు ఈ కథ ద్వారా చెప్పాలి అని అనుకుంటున్న సందేశం ఏమిటి అంటే గనక, తల్లి, ఎక్కడైనా సరే కుటుంబంలో వింటున్న వారి అందరి ఇళ్లలో ప్రస్తుతం అయితే ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటున్నాయి. అవి భార్యాభర్తల మధ్య కావచ్చు, అత్త కోడళ్ళ మధ్య కావచ్చు, పిల్లల పిల్లల మధ్య కావచ్చు, పిల్లలకి తల్లిదండ్రులకు మధ్య కావని, ఉదయన ఆడపడుచులకైనా కానీ ఇలా ఏ విషయంలోనైనా గొడవలు అనేటివి చాలా సర్వసాధారణంగా జరుగుతూ ఉన్నాయి. ఈ గొడవలకి కారణంగా ఆ ఇంట్లో ఉండే పసిబిడ్డలకి ఆనందం ఉండదు. ప్రతి క్షణం వాళ్ళు భయం భయంతో బ్రతుకుతూ ఉంటారు. ఇంట్లో ఆడపడుచులకు ఎప్పుడు కూడా కన్నీరే మిగులుతుంది. అదే విధానంగా వాళ్ళ మనసులో విశ్వాసం అనేది లేకుండా చాలా స్వార్థంగా ఆలోచిస్తూ ఎప్పుడు కూడా కుళ్ళు కుట్రలతో వారి మనసులో నిండిపోయి గొడవలకి ఎప్పటికప్పుడు సిద్ధపడుతూ ఉంటారు. కొంతమంది న్యాయం జరగాలని పోరాటం చేస్తూ ఉంటారు. మరికొంతమంది అన్యాయం నాకు జరిగిందని గొడవ పడుతూ ఉంటారు. కొంతమంది చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. ఇలా కాలం ఏవైనా సరే ఆ ఇల్లంతా కూడా ఒక రణరంగంలా మారిపోతుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి అస్సలు ఇష్టపడదు. నువ్వు ఎంత కష్టపడినా కానీ నీకు అదృష్టం అనేది ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అటువంటి అదృష్టం అనేది నీకు దక్కాలి అంటే నీకు కొంచెం ఓర్పు అనేది దక్కాలి తల్లి. సహనం అనేది కావాలి. గొడవ పెట్టుకోవాలి అని ఆలోచన మానుకోవాలి. ఆ గొడవ అనే లక్షణాన్ని వదులుకోవాలి. ఇలా గనక నువ్వు శ్రద్ధ వహిస్తే నీ ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలా ప్రశాంతంగా ఉన్న ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటుంది. అప్పుడు అధిక మొత్తంలో ధనం అనేది వస్తుంది. తల్లి, నేను చెప్పినవన్నీ విన్న తర్వాత నీ మనసులో అనుకునే మాట ఏమిటో నేనే చెప్తాను. బాబా, నా భర్త మంచివాడు కాదు కాబట్టే కదా నేను ఇలా గొడవ పెట్టుకుంటున్నాను. అతను మారాలి అని చిన్న ఆశ బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. బిడ్డ, ఒకటి చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక నీ భర్త గురించే నువ్వు ఆలోచిస్తున్నావు కానీ నీ కడుపున పుట్టిన బిడ్డలను టెన్షన్ ఏదైతే ఉంటుందో దాని గురించి నువ్వు ఆలోచించలేకపోతున్నావమ్మా. తల్లి తండ్రులుగా మీ బిడ్డలకి మీరు ఎంతగా న్యాయం చే అందిస్తున్నారో అది కూడా మీరు తెలుసుకోవాలి. అదే విధానంగా తండ్రి తన యొక్క బాధ్యతను మర్చిపోయినప్పుడు తల్లే ఎనభై శాతం బాధ్యతను వారి మీద చూపిస్తూ వారిని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేసి నీలాగే మరొక ఇల్లు తయారు అవ్వకూడదు అని చెప్పి వారికి మంచి చెడులను నేర్పించి బాధ్యత నీ మీదనే ఉంటుందమ్మా. ఒకరు తప్పుడు దారిలో వెళ్ళినప్పుడు రెండవ వాడు వాడు సరైన మార్గంలోకి తీసుకురావడం చాలా మంచిది. కానీ ఆ ప్రయత్నమే నీ జీవితంగా మారిపోతే అది చాలా కష్టమవుతుంది. తల్లి, ఏది మంచో ఏది చెడో ఒక తండ్రిగా నేను నీకు ఎప్పటికప్పుడు సందేశాలను అందిస్తూనే ఉంటాను. కనుక ఎవరిని కూడా అతిగా ప్రేమించకూడదు అనే విషయాన్ని కూడా నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. ఎందుకు ప్రేమించకూడదు బాబా అనే విషయానికి వస్తే మొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి తల్లి. నిన్ను నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటూ నీ కడుపుకు నువ్వు తింటున్నావో లేదో కూడా ఆలోచించకుండా నీ మీద ఎటువంటి ఆసక్తి లేని వ్యక్తి మీద నువ్వు ఎక్కువ ప్రేమను చూపించటం ఎంతవరకు వివేకంలో ఒక్కసారి కూడా ఆలోచిస్తూ ఉన్నావా? ఇక భర్త విషయంలో భార్య, భార్య విషయంలో భర్త అనే విషయాలు పక్క పెడితే అత్తా కోడళ్ళు లేదా అద్దన మర్దళ్ళు లేదంటే తోటి కోడళ్ళు లేదంటే బయట వ్యక్తి ఇలా ఎవరైనా సరే కానీ వారి గురించి ఆలోచన అనేది చాలా పిచ్చిదన్న అవుతుంది తల్లి. గుర్తుంచుకో, వారు ఎవరైనా కానీ వారు నీకు ఎంత సంబంధికులైనా కానీ వారి గురించి నువ్వు తప్పంతా కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. వారి కోసం నీ శ్వాసాన్ని నీ యొక్క పలుకుబడిని దుర్వినియోగం చేసుకోవాల్సిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే ఇటు ప్రపంచంలో యుద్ధం చేసేది నీతో పాటు నువ్వు మాత్రమే. నువ్వు నువ్వు గెలిచినప్పుడే గసలైన వ్యక్తిగా నువ్వు నిలబడతావమ్మా. కానీ పిచ్చి అపోహలు అనేది పెట్టుకోకు తల్లి. వాటి వల్ల నీ మనసంతా కూడా గందరగోళంగా మారిపోతే నీ యొక్క సమయం అనేది వృధా అయిపోతుంది. అది ఆలోచన వల్ల హృదయం అనేది క్షీణిస్తూ ఉందమ్మా. దేని పట్ల శ్రద్ధ చూపించలేక పనిని వెనక్కి తీసుకుపోతూ ఉన్నాయి. కనుక వీటన్నిటి గురించి పక్కన పెట్టి అసలు నువ్వేంటి, నీ కోసం ఏమి చేస్తుంటే నీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది, నీ యొక్క బంధాలు మెరుగుపడతాయి, నీకు ధనం వస్తుంది అని పెట్టుకోవాలి. అంతేకాని చీటికి మాటికి గొడవలు పడటం అమ్మవారికి కూడా ఇష్టం లేదు. కానీ ఈ లక్ష్మీదేవి అమ్మవారు ఒకసారి పడితే కనుక పాజిటివ్ కనుక చూసిందంటే దిశ తిరిగిపోతుంది. ఏ విధంగా మారిపోతాయి ఆలోచించండి. ఏ విధైనా కానీ సద్మితి నీ పరిమితిని చేసుకుంటూ వెళ్తే అక్కడ నుండి నీకు ఇదే నిన్ను వందడుగులో కూర్చోబెడుతుందని ఎంత వాస్తవమో దానికి ఎంత వాస్తవమో దానికి లక్ష్మీ గారు అంతే వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి తల్లి. కాబట్టి నీకు మంచి కోసం నేను చెప్పిన సందేశంలో నువ్వు ఎంతవరకు న్యాయం చెప్తున్నారో, ఎంతవరకు నువ్వు నేను నమ్ముకున్నావో, ఎంతవరకు నిన్ను నేను మోసం చేసుకుంటున్నావో కూడా ఆలోచించుకో తల్లి. బిడ్డ, నా తాపత్రయం ఏంటి అంటే నా తల్లి ఎప్పుడు కూడా పిచ్చిగా బ్రతకకూడదు. నా బిడ్డ తెలివిగా బతకాలి, ఆనందంగా బతకాలి తల్లి. ఆనందమైనా కానీ దుఃఖమైనా కానీ నీ ఆలోచనలోనే ఉంటుంది. నీ ఆలోచన అనేది మారితేనే నీకు ఆనందం అనేది వస్తుంది. ఇవే తల్లి వాస్తవాలు. వాస్తవంలో బ్రతకడానికి ప్రయత్నం చెయ్యి. ఈ వాస్తవాన్ని నువ్వు తెలుసుకున్న రోజు తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది నీకు తప్పకుండా లభిస్తుందమ్మా. నువ్వు కోరిన ధనాన్ని కంటే ఎక్కువ ధనం అనేది నీకు సొంతమవుతుంది. నేను చెప్పినది గుర్తుంచుకొని అడుగడుగున గనక నువ్వు నా మీద బ్లైండ్ నమ్మకంతో నేను చెప్పిన ప్రతి మాట కూడా లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా నీకు కలుగుతుంది. నువ్వు కోరిన ఒక డబ్బేమిటి తల్లి, నువ్వు కోరినవన్నీ కూడా ఏకా పాదాల దగ్గర వచ్చి పడతాయి. ఇద్దరు మాత్రం నేను చెప్పిన గారు అక్షర సత్యమని గుర్తుంచుకో తల్లి అని మన బాబా గారు మందరి కోసం చక్కటి సందేశాలు ఇచ్చిన బట్టలు. ఈ సందేశం ఎంత గొప్ప అర్థం ఉందో అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొదటిసారి బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయి అర్పణమస్తు. ఓం భవశు ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.